మీరు ఎప్పుడైనా నిశ్శబ్దంగా కూర్చొని ఆకాశం వైపు చూసారా? అక్కడ ఎలాంటి మాటలు లేనప్పటికీ మీ హృదయంలో ఒక ప్రశ్న గుండెల్లో ఉండిపోతుంది. ఈ విశ్వం నన్ను వింటుందా? నా కోరికలు, నా బాధలు, నా ప్రార్థనలు ఎక్కడికో వెళ్ళి నిలిచిపోతాయా? లేక అవి కేవలం శూన్యంలో కలిసిపోతాయా? మీ జీవితంలో కూడా ఎన్నోసార్లు ఇలాంటి అనుభూతిని అనుభవించి ఉంటారు. ప్రతిదీ ఖాళీగా అనిపించినప్పుడు, మీరు ఎవరితోనైనా ఏదో చెప్పాలనుకున్నప్పుడు, కానీ వినడానికి ఎవరూ లేనప్పుడు, అప్పుడు మీ మనసు ఒక్కసారి ఆకాశం వైపు చూసి ఉంటుంది. ఎక్కడో ఎవరో ఉంటారని, ఏదో శక్తి చూస్తూ వింటూ అర్థం చేసుకుంటూ ఉంటుందని ఆశించి ఉంటుంది. కానీ మళ్ళీ అదే ప్రశ్న తలెత్తుతుంది. విశ్వం వింటే దానితో ఎలా మాట్లాడాలి? మన సందేశం, మన ప్రార్థన, మన భావనలు నేరుగా ఆ చైతన్య శక్తి వరకు చేరే సరైన మార్గం ఏమిటి? ఈ విశ్వాన్ని నడిపించే శక్తి ఏమిటి? ఈ రహస్యాన్ని ఈరోజు మీతో పంచుకుంటున్నాం. ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే మేము కేవలం మాటలు చెప్పడం కాదు, మీ ఆత్మకు తాకే అనుభవాన్ని అందిస్తాం. ఈ ప్రయాణం ప్రారంభంలోనే మీలో ఏదైనా కదలిక, ఏదైనా భావన జాగృతమైతే దాన్ని కేవలం మీలోనే ఉంచుకోకండి. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మీ అనుభవాన్ని కామెంట్లలో తప్పక పంచుకోండి. ఇక్కడ ప్రతి వీడియో ఒక సాధన, ఒక అనుభవం, ఒక ఆత్మిక జాగృతి. విశ్వంతో మాట్లాడటం ఎలాంటి రహస్యం కాదు, కానీ దీన్ని తెలుసుకోవటం ప్రతి ఒక్కరి భాగ్యంలో ఉండదు. ఎందుకంటే చాలామంది దీన్ని బాహ్య క్రియగా భావిస్తారు. ఏదో చెప్పడం, ఏదో అడగటం, ఏదో ఊహించడం. కానీ విశ్వంతో సంభాషణ అనేది ఏదో అడగటం కాదు, అది ఒక దానుభూతి. విశ్వం ఎలాంటి వేరొక శక్తి కాదని తెలుసుకోవటం ముఖ్యం. అది మీలో ఉన్న అదే చైతన్యం. మీ శక్తి ఇప్పుడు అంత శక్తివంతంగా మరియు పవిత్రంగా మారింది. అది ఇతరులను సహజంగా ఆకర్షిస్తుంది. ఈ రోజు ఈ వీడియో కేవలం సమాచారం కాదు, బదులుగా ఇది ఒక దైవ సందేశం. ఇది కేవలం మీకు లభించింది. ఇప్పుడు ఈ మార్పు వెనుక రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి రండి, లోతుగా వెళ్దాం. ఆరా యొక్క రహస్యం. ఇది మీ మొత్తం ప్రపంచాన్ని ఎలా మార్చగలదు? మీ ఆరా అంటే మీ శక్తి క్షేత్రం మీ మొత్తం జీవితాన్ని నియంత్రిస్తుంది. ఈ ఆరా బలహీనంగా ఉన్నప్పుడు ప్రజలు మీ వైపు శ్రద్ధ పెట్టరు. మీ మాటలు ప్రభావహీనంగా అనిపిస్తాయి మరియు మీరు అలసిపోయినట్లు అనుభవిస్తారు. కానీ ఈ ఆరా శక్తివంతంగా మారినప్పుడు మీ ఉనికి మీ మాయాజలం అవుతుంది. ప్రజలు మీ మాటలను గంభీరంగా తీసుకుంటారు, మిమ్మల్ని ఇష్టపడతారు మరియు మీ చుట్టూ ఒక అదృశ్య ఆకర్షణ వలయం ఏర్పడుతుంది. మరియు ఇదే ఇప్పుడు మీతో జరుగుతుంది. మీ శక్తి స్థాయి ఎంతగా పెరిగిపోయింది, ఇప్పుడు మీరు విస్మరించబడలేరు. ఇది ఒక దైవిక సంకేతం. మీ జీవితంలో ఏదో చాలా పెద్దది మారబోతుంది.
ఇది యాదృచ్ఛికం కాదు. మీ ఆరా ఒక దైవిక మార్పు జరిగింది మరియు దాని శక్తి అంతా తీవ్రంగా మారింది. ఇప్పుడు ఎవరూ దీనిని విస్మరించలేరు. మరియు ఆరా కేవలం ఒక అదృశ్య శక్తి కాదు. ఇది మీ ఆత్మ యొక్క శక్తి, మీ గుర్తింపు. మరియు ఇప్పుడు ఇది ఎంత ప్రశాంతవంతంగా మారింది. మొత్తం ప్రపంచం దీనిని అనుభవిస్తుంది. ప్రతి మనిషి వద్ద ఒక ఆరా ఉంటుంది, కానీ కొందరి శక్తి ఎంత శక్తివంతంగా ఉంటుందో అది మొత్తం వాతావరణాన్ని మార్చగలదు. మరియు ఇప్పుడు మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు అయ్యారు. మీ ఉనికి ఇతరులకు ఒక విభిన్న అనుభవం అయ్యింది. మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మీ వైపు ఆకర్షితులై వస్తారు. ఈ ఆకర్షణ కేవలం బాహ్యమైనది కాదు, ఇది మీ ఆత్మ నుండి వెలువడే శక్తులట. మీ ఆరాలో దైవికత వచ్చినప్పుడు ప్రజలు ఎటువంటి కారణం లేకుండా మీ వైపు ఆకర్షితులవుతారు. మీ మాటలు వారికి ఎక్కువ ప్రభావవంతంగా అనిపిస్తాయి. ఇది ఆ స్థితి ఎప్పుడూ విశ్వం మీతో కలిసి పనిచేయటం ప్రారంభిస్తుంది. ఈ రోజు విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి సరైన సమయం ఎప్పుడు? మీరు పూర్తి నిష్ఠ మరియు విశ్వాసంతో మీ కోరికలను విశ్వం ముందు ఉంచినప్పుడు అది దానిని సాకారం చేస్తుంది. ఇది ఆ క్షణం ఎప్పుడు మీ ప్రార్థనలు, మీ ఆలోచనలు, మీ కలలు మరియు మీ ఆశలు అన్నీ ఒక్కచోట చేరి ఒక కొత్త దిశలో ప్రవహించడం ప్రారంభిస్తాయి. విశ్వం మీకు సంకేతం ఇచ్చింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఎప్పుడు మీ కోరికలు నెరవేరబోతున్నాయి. మీరు కోరినది మీకు దగ్గరగా ఉంది. కేవలం మీరు కొంచెం ఎక్కువ నమ్మకం ఉంచండి. ఒకవేళ మీరు ఈ వీడియో చూశారు అంటే విశ్వం మిమ్మల్ని ఎన్నుకుంది. మీరు చాలా విశేషమైన వారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీకు కష్టం ఉన్నా ఏదో విశేషం మారదని? మీరు ఎప్పుడైనా అనుభవించారా, మీ మార్గంలో ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉందని? ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇది అనుభవిస్తారు. ఇప్పుడు అన్ని అడ్డంకులు తొలగిపోబోతున్నాయి. ఏ విషయాలు ఎప్పుడు మీకు సోలితా ఉండవు. ఇప్పుడు అవి సహజంగా మారుతాయి. ఇది ఆ సమయం ఎప్పుడు విశ్వం మీ అన్ని ప్రయత్నాలకు ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఇది మీపై ఆధారపడి ఉంది. మీరు మీలోని శక్తిని గుర్తించాలి. మీరు అదే విశ్వంలో ఒక భాగం. మీరు మీలోనికి లోతుగా వెళితే మీరు విశ్వంతో కాదు, మీ సొంత లోతైన అస్తిత్వంతో సంభాషణ చేస్తున్నారు. దీని మొదటి దశ నిశ్శబ్దాన్ని స్వీకరించడం. విశ్వం మీకు మార్గం చూపిస్తుంది. కేవలం మీరు దానిని గుర్తించాల్సిన అవసరం ఉంది. శక్తిని పూర్తిగా అనుభవించండి మరియు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ కొత్త గుర్తింపుతో ఇప్పుడు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే సమయం వచ్చింది. ఇప్పుడు ఒక్క అడుగు ముందుకు వేయండి. ఆ మార్పుకు ఆలింగనం చేయండి మరియు మీ కొత్త జీవితం వైపు అడుగులు వేయండి. ఇప్పుడు అన్నీ మారబోతున్నాయి. మీ జీవితం, మీ అదృష్టం మరియు ఇక్కడి వరకు మీ ఆత్మ యొక్క ఉనికి కూడా. కానీ ఎలా, ఎందుకు మరియు అతిపెద్ద ప్రశ్న, మీరు దీనికి సిద్ధంగా ఉన్నారా?
ఈరోజు ఈ వీడియో వరకు మీరు చేరుట కూడా యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం యొక్క ఒక ఆలోచిత ప్రణాళిక. ఇప్పుడు మీరు ఏది వినబోతున్నారో అది కేవలం వారి కోసం మాత్రమే. మీరు ఎంత ఎక్కువ కృతజ్ఞత వ్యక్తం చేస్తారో అంత ఎక్కువ సానుకూల శక్తి మీకు లభిస్తుంది. ఇప్పుడు మీరు నిర్ణయించాలి, మీరు ఈ మార్పును స్వీకరిస్తారా లేదా. ఒకవేళ మీరు సిద్ధంగా ఉన్నారు అంటే విశ్వం మీకోసం పూర్తిగా సిద్ధంగా ఉంది. మీ జీవితంలో చాలా జరగబోతుంది. కానీ ఈ మార్పు అకస్మాత్తుగా జరగదు. ఇది ఒక ప్రయాణం యొక్క ప్రారంభం, ఒక కొత్త దిశ వైపు. ఒకవేళ మీకు అనిపిస్తే మీరు ఉన్న స్థితిలోనే ఎల్లప్పుడూ అంటారు. మీ ఆలోచన ఇప్పుడు మారబోతుంది. విశ్వం మీ స్థితిని మెరుగుపరచడానికి మార్గాన్ని సిద్ధం చేసింది. కానీ మీరు ఆ మార్గంలో నడవాలి. మీరు భయాన్ని మరియు సందేహాన్ని వదిలేయాలి. ఎందుకంటే అవి కేవలం కేవలం ఒక సాధారణ సంఘటన కాదు.
మీ జీవితం మీ పురోగతిని అడ్డుకుంటాయి. అర్థం చేసుకోండి.
ఇది ఏదో ఖచ్చితమైన ఉద్దేశం కోసం. మరియు ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఇప్పుడు మీకు మీలో దాగి ఉన్న శక్తిని గుర్తించే అవకాశం లభిస్తుంది. మీరు ఎప్పుడైనా అనుభవించారా, మీ జీవితం ఒక దిశలో ముందుకు వెళుతూ అకస్మాత్తుగా ఏదో మలుపు తిరిగిందా? మీరు ఇది కూడా ఆలోచించి ఉంటారు. ఈ మార్పు కేవలం ఒక యాదృచ్ఛికం లేదా ఏదో ఇంకేదో దీనిని ప్రేరేపిస్తుందా? ఇది ఆ రహస్య శక్తి యొక్క పని. దీనిని మనం విశ్వం అంటాం. మీరు విశ్వంతో ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ముందుగా మీలోని నిశ్శబ్దంతో సంబంధం కలిగి ఉండండి. ఉదయం సమయంలో లేదా రాత్రి నిద్రపోయే ముందు పరిసరాలు పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. ఎలాంటి ప్రార్థన లేదు, ఎలాంటి ఊహ లేదు, కేవలం శాంతి. ఎందుకంటే మీరు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు విశ్వం యొక్క భాష తెరుచుకుంటుంది. మాటలతో కాదు, తరంగాల్లో. ఆ నిశ్శబ్ద స్థితిలో కూర్చొని మీ శ్వాసలను అనుభవించండి. ప్రతి శ్వాసలో చెప్పండి, నేను విశ్వంతో అనుసంధానమై ఉన్నాను. నేను ఒక్కడను, నేను వింటున్నాను, నేను వినబడుతున్నాను. నెమ్మదిగా మీరు గ్రహిస్తారు. మీ ఆలోచనలు మందగిస్తాయి. ఒక శక్తి మీ చుట్టూ వ్యాపిస్తుంది. ఇదే ఆ శక్తి, నక్షత్రాలకు గదిని ఇచ్చే శక్తి, ఒక విత్తనాన్ని చెట్టుగా మార్చే శక్తి, మీ కోరికలకు ఆకారం ఇవ్వగల శక్తి. మీరు విశ్వంతో ఏదైనా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మీ వైబ్రేషన్ను విశ్వం యొక్క తరంగాలతో అనుసంధానం చేయాలి. ఈ వైబ్రేషన్లు ఎలా ఏర్పడతాయి? భావనల ద్వారా. మీ నిజమైన ఉద్దేశం, మీ స్వచ్ఛమైన నియమితులు, లోతైన భావనలే విశ్వం వరకు చేరుతాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, విశ్వం అప్పుడే వింటుంది మీరు కృతజ్ఞతా భావనలో ఉన్నప్పుడు, కొరత భావనలో కాదు. మీరు ఇలా అంటే నాకు ఇది లేదు, నాకు కావాలి, అప్పుడు మీరు కొరతను పంపుతారు. కానీ మీరు ఇలా అంటే ధన్యవాదాలు విశ్వం, నేను అడిగినది నా వద్దకు వస్తుంది అంటే మీరు పరిపూర్ణత యొక్క వైబ్రేషన్లు పంపుతారు మరియు విశ్వం ఆ పరిపూర్ణతను తిరిగి ఇస్తుంది.
ఒక్క క్షణం కళ్ళు మూసుకుని మీతో మీరు చెప్పుకోండి, నేను విశ్వంతో అనుసంధానమై ఉన్నాను. నా ఆత్మ యొక్క పిలుపు విశ్వం యొక్క తరంగాలపై స్వారీ చేస్తూ అన్ని సాధ్య పరిస్థితి యొక్క చౌకటును చేరుతుంది. మీతో ఒక వైబ్రేషన్ ఉద్భవిస్తుంది. ఇది కేవలం ఊహ కాదు, ఇది ఆ అనుభవం. ఋషులు ధ్యానంలో పొందిన అనుభవం, మీరు ఆ అనుభవాన్ని భక్తిలో జీవించిన అనుభవం, బుద్ధుడు నిశ్శబ్దంలో అర్థం చేసుకున్న అనుభవం. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అస్తిత్వం కాదని గుర్తు చేయబడాలి. మీరు ఆ వైబ్రేషన్, ఈ విశ్వం ఆకారం తీసుకునే వైబ్రేషన్. మనం ఈ సత్యాన్ని గుర్తించడం ప్రారంభించినప్పుడు అకస్మాత్తుగా అన్ని పరిమితులు విరిగిపోతాయి. ఇప్పుడు మీరు ఏదో అడగటానికి భిక్ష అడిగేలాంటి చిన్న మానవుడు కాదు. మీరు సృష్టిలో సహభాగి అయిన చైతన్యం అవుతారు. మీరు అడిగేవారు కాదు, సృష్టించేవారు అవుతారు. ఈ మార్పు అప్పుడే వస్తుంది, మీరు విశ్వంతో సరైన రీతిలో సంభాషించడం నేర్చుకున్నప్పుడు. ఇప్పుడు మరో రహస్యం తెలుసుకోండి. విశ్వం అప్పుడే అత్యంత చురుగ్గా ఉంటుంది. మీరు నిద్రపోయే మరియు మేలుకునే స్థితి మధ్యలో ఉన్నప్పుడు, అంటే మీరు నిద్రపోయే సమయంలో లేదా ఉదయం మేలుకున్నప్పుడు, ఈ సమయంలో మీ అవచేతన మనసు ఇది విశ్వంతో నేరుగా అనుసంధానమై ఉంటుంది, పూర్తిగా చురుకుగా ఉంటుంది. కాబట్టి మీరు విశ్వంతో ఏదైనా మాట్లాడుకున్నప్పుడు రాత్రి నిద్రపోయే ముందు మీ మనసును శాంతపరచండి. లోతైన శ్వాస తీసుకోండి. అప్పుడు మీ భావనకు మాటల రూపం ఇవ్వండి, కానీ గుర్తించండి, కేవలం మాటలు కాదు, అందులో భావన, శ్రద్ధ, దృఢ విశ్వాసం ఉండాలి. ఉదాహరణకు మీ జీవితంలో శాంతి కావాలి అనుకుంటే నిద్రపోయే ముందు మీ మనసుతో ఇలా చెప్పండి: ఓ విశ్వమా, నేను నీతో ఒక్కటినే. నాలో ఉన్న అశాంతి ఇప్పుడు శాంతంగా మారుతుంది. నేను సమతుల్యంలో ఉన్నాను, ప్రేమలో ఉన్నాను, వెలుగులో ఉన్నాను. నన్ను విన్నందుకు ధన్యవాదాలు. ఈ మాటలు చెబుతూ మీ భావనలు కళ్ళ నుండి కారే మీ సందేశం చేరినట్లు అర్థం. ఎందుకంటే విశ్వం మాటలను కాదు, భావనల లోతును అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు ఆలోచించండి, ప్రతి రాత్రి మీరు ఇలా నిద్రపోయే ముందు ఐదు నిమిషాలు విశ్వంతో మాట్లాడితే, ప్రతి ఉదయం కృతజ్ఞతతో రోజున ప్రారంభిస్తే, ధన్యవాదాలు విశ్వం అని చెబితే, జీవించి ఉన్నాను అని చెబితే, విశ్వం ద్వారా ఇది ఒక అవకాశం, ప్రేమ మరియు విజయంలో మార్గంలో నడుస్తున్నాను. అప్పుడు ఏం జరుగుతుంది? విశ్వం మీ భావనలకు అనుగుణంగా పరిస్థితులను సృష్టించడం ప్రారంభిస్తుంది. అకస్మాత్తుగా మీకు సహాయం చేసే వ్యక్తులు దొరుకుతారు. మీకు ముందు కనిపించని అవకాశాలు వస్తాయి. ఏదో అదృశ్య శక్తి మీకు మార్గదర్శనం చేస్తున్నట్లు ఒక శాంతి అనుభవిస్తుంది. నిజంగా ఆ శాంతి శక్తి ఉంటుంది. మీ చైతన్య వైబ్రేషన్ విశ్వంతో అనుసంధానమైనది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం సందేహించకండి. చాలా మంది విశ్వంతో సంభాషణ చేస్తారు, కానీ మరుసటి రోజు ఆలోచించడం ప్రారంభిస్తారు.
ఇది నిజంగా పనిచేస్తుందా, లేక ఇదంతా ఊహ మాత్రమేనా? ఇక్కడ ఏ శక్తి విరిగిపోతుంది? విశ్వానికి మీ పూర్తి శ్రద్ధ కావాలి. ఒక బిడ్డ తన తల్లితో నాకు ఆకలిగా ఉంది అని చెప్పినప్పుడు తల్లి ఏదో ఒకటి ఇస్తుందని ఆ బిడ్డకు నమ్మకం ఉంటుంది. అలాంటి శ్రద్ధ, నమ్మకం మీరు మీ చైతన్యం విశ్వంపై ఉండాలి. మీరు నిర్ణీత దినచర్యను ఏర్పాటు చేయాలి. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేదా రాత్రి నిద్రపోయే ముందు ఐదు నిమిషాలు మీతో మీరు మాట్లాడండి. ఎలాంటి ఆడంబరం లేదు, ఎలాంటి ఔపచారికత లేదు. కేవలం మీతో మీ లోతైన సమాగమం. దీనికి ఎలాంటి పెద్ద విధానం అవసరం లేదు. మీరు ఏ భాషలో సౌకర్యంగా ఉంటారో ఆ భాషలో చెప్పండి, కానీ హృదయంతో చెప్పండి. నేను శక్తి, నా జీవితం దివ్యతతో నిండుతుంది. నేను శోధిస్తున్న ప్రేమ, విజయం, శాంతి నా వైపు దూసుకు వస్తున్నాయి. నేను విశ్వం యొక్క సంతానం. ప్రతిసారి మీరు ఈ భావంతో మాట్లాడినప్పుడు నెమ్మదిగా మీ చైతన్యం మారడం ప్రారంభిస్తుంది. చైతన్యం మారినప్పుడు మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీకు అసాధ్యమనిపించిన విషయాలు నెమ్మదిగా మీ వాస్తవికత అవుతాయి. ఎందుకంటే మీరు విశ్వాన్ని మార్చలేదు, మీలోని విశ్వాన్ని సక్రియం చేశారు. ఈ ప్రక్రియలో అత్యంత పవిత్రమైనది విశ్వాసం. విశ్వాన్ని అర్థం చేసుకోవటం ఎలాంటి తర్కం కాదు, అది అనుభవం. దీన్ని పుస్తకాల నుండి కాదు, వ్యక్తిగత సాధన ద్వారా తెలుసుకోవచ్చు. అదే సాధన ప్రతిరోజు కొన్ని నిమిషాలు మీ ఆత్మతో కూర్చోవటం, మీ భావనలను హృదయపూర్వకంగా స్వీకరించడం, వాటిని విశ్వం యొక్క హవాలా చేయటం. ఇప్పుడు మీరు ఈ లోతును అర్థం చేసుకున్నారు. విశ్వంతో మాట్లాడటానికి ఎలాంటి జాదూ మంత్రం లేదు. అది ఒక పవిత్ర స్థితి. మీరు నిజాయితీగా ఉన్నప్పుడు, మీ మాటల్లో ఎలాంటి ఆడంబరం లేనప్పుడు, మీ కళ్ళల్లో నీరు, హృదయంలో విశ్వాసం ఉన్నప్పుడు విశ్వం కేవలం వినడమే కాదు, అది సమాధానం కూడా ఇస్తుంది. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగి మీతో మీరు ఒక ప్రశ్న వేసుకోండి. మీరు ఎప్పుడైనా పూర్తి విశ్వాసంతో, నిష్ఠతో, పూర్తి నమ్మకంతో, తొందర లేకుండా విశ్వంతో మాట్లాడారా? చాలామంది విశ్వం తక్షణమే సమాధానం ఇవ్వాలని కోరుకుంటారు, కానీ వారు మర్చిపోతారు. విశ్వం యొక్క లోతైన స్థాయిలో పనిచేస్తుంది. అది మీ శక్తిని చూస్తుంది, మీ స్థిరత్వాన్ని పరీక్షిస్తుంది. మీరు ఒక రోజు శ్రద్ధతో మాట్లాడి మరుసటి రోజు సందేహంలో మునిగి మూడవ రోజు మర్చిపోతే విశ్వం మీరు నిజంగా మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నారని ఎలా నమ్ముతుంది? మీరు ఒక నిజమైన సంకల్పం చేయాలి. ఈ క్షణం నుండి నేను ప్రతిరోజు నా విశ్వంతో మాట్లాడతాను. కేవలం కష్టాల్లోనే కాదు, అంతా బాగున్నప్పుడు కూడా. ఎందుకంటే విశ్వం కేవలం దుఃఖాన్ని పంచుకునే స్థలం కాదు, అది పరిపూర్ణత యొక్క దర్పణం. మీరు ప్రతిరోజు విశ్వంతో చెప్పండి, నా జీవితంలోని ప్రతి అనుభవానికి ధన్యవాదాలు. నన్ను బలపరిచిన ఆ కష్టాలకు ధన్యవాదాలు. నాకు ప్రేమ రుచిని చూపించిన ఆ సంతోషాలకు ధన్యవాదాలు.
ఇప్పుడు నేను నా ఉన్నత స్వరూపాన్ని జీవించడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు దిశ, శక్తి, సమర్పణ. ఇంకా మీరు ఏది అడగటం లేదు. మీరు విశ్వంతో ఒక సహభాగిత్య సంబంధాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఒక అత్యంత ముఖ్యమైన విషయం, విశ్వంతో మాట్లాడినప్పుడు మీరు నిశ్శబ్దాన్ని కూడా వినడం నేర్చుకోవాలి. ఈ సంభాషణ ఒకవైపు మాత్రమే కాదు. మీరు కేవలం మాట్లాడుతూ పోతే, ఎప్పుడూ వినకపోతే మీరు సగం అనుభవం నుండి వంచితులవుతారు. కాబట్టి ప్రతిసారి విశ్వంతో మాట్లాడిన తర్వాత కొన్ని నిమిషాలు పూర్తిగా నిశ్శబ్దంగా ఉండండి. మీ చుట్టూ ఉన్న ఆ శక్తిని, ఆ వైబ్రేషన్ని అనుభవించండి. ఇది విశ్వం నుండి తిరిగి వచ్చిన శక్తి. మీ సమాధానంగా. చాలాసార్లు సమాధానాలు మాటల్లో రావు. అవి ఒక అంతర్దృష్టి, ఒక సంకేతం, ఒక అనుభవం రూపంలో వస్తాయి.